జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. Suprabhatam ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల రెండవ తారీఖు ఆదివారం నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ఎనిమిదవ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాసుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: వృషభములో గురువు, మిథునములో కుజుడు, కన్యలో కేతువు, కుంభములో రవిశనులు, మీనములో బుధ శుక్ర రాహువులు, మీన మేష వృషభ మిథున రాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ద్వితీయంలో ఉన్నటువంటి గురువు వల్ల వాక్స్థానంలో ఈ గురువు మీ మాటకు విలువని ప్రసాదిస్తాడు, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని ఇస్తాడు, కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కూడా ప్రసాదించే పరిస్థితి కనిపిస్తుంది. భూవాహన లాభాలు, భూవాహన సౌఖ్యాలు కూడా ఈ వారంలో మీరు అందుకుంటారు. నిరాడంబరత, భగవంతుని ఆశీస్సులతో పోటీ ప్రపంచంలో మంచి విజయాలను, అవకాశాలను చేజిక్కించుకుంటారు. లాభస్థానంలో రవిశనులు మీకు కాస్త ఇబ్బందిని, శ్రమను కలిగించినప్పటికీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని, గుర్తింపుని ఈ వారంలో మీరు పొందగలుగుతారు. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు కాస్త ఇబ్బందిగా మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ వారంలో. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ మేషరాశి వారు కొన్ని అలసందలను అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణం విషయంలో కనకధార స్తోత్రం కానీ, మహాలక్ష్మి అష్టకం కానీ నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అధికారుల యొక్క అండదండలతో మంచి అభివృద్ధిని, అధికారుల నుంచి అభినందనల్ని మీరు అందుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, నూతన ఉద్యోగాలకు కానీ అనుకూలంగా ఉంది ఈ వారం. స్త్రీజన సహకారంతో ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వర్తించి సంతోషాన్ని పొందగలుగుతారు. లేక ఒక విషయంలో మంచి లాభాన్ని అందుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రమ, అలసట, పని ఒత్తిడి అధికమయ్యే సూచనలు ఈ వారంలో కూడా మీకు యథావిధంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ వృషభ రాశి వారు నల్ల ద్రాక్షను కానీ, నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు శనివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణం విషయంలో సుందరకాండ పారాయణం చేసుకోవడం వల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృషభ రాశి వారు ఆంజనేయ స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారికి వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. నూతన వ్యక్తుల పరిచయం కానీ, నూతన అవకాశాలు కానీ, విదేశీ వ్యవహారాలు కానీ మీకు ఈ వారంలో అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక విషయాలు, వ్యాపార లావాదేవీలు అవసరానికి అనుగుణంగా మీకు లాభదాయకంగా ముందుకు సాగే పరిస్థితి కనిపిస్తుంది. ప్రశాంతంగా ఈ వారంలో మీరు మీ కార్యక్రమాలంతా కూడా నిర్వర్తించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఒక సంతృప్తిని అందుకోగలుగుతారు. అధిక ఖర్చులు, కొంతమంది వ్యక్తులతో మనస్పర్ధలు ఇబ్బందిని కలిగించే విధంగా కనిపిస్తున్నాయి. కష్టాన్ని, శ్రమను కూడా మీరు ఈ వారంలో ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ కందిపప్పును మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ పేదవారికి కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం కానీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కానీ నిత్యం చదువుకోవడం వల్ల ప్రశాంతంగా ఉంటారు. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మిథున రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కర్కాటక రాశి వారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, అవకాశాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. జన సహకారము, నిరాడంబరత, భగవంతుని ఆశీస్సులతో చాలా కార్యక్రమాలు ఈ వారంలో మీరు సునాయాసంగా పూర్తి చేస్తారు. స్త్రీజన సహకారంతో ఒక శుభ కార్యక్రమాన్ని నిర్వర్తించడం, విందు వినోదాల్లో పాల్గొనడం, కుటుంబ సౌఖ్యాన్ని అందుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. పోటీ ప్రపంచంలో విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మంచి విజయాలను అందుకుంటారు. నూతన ఆదాయాన్ని పొందేటువంటి పరిస్థితి కూడా ఈ వారంలో కనిపిస్తుంది. ఖర్చులు, వాహన సమస్యలు, భూ భూ వివాదాలు కొన్ని మిమ్మల్ని ఇబ్బందికరంగా ఈ వారంలో మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని అసౌకర్యాలు, ఆర్థిక సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది ఈ కర్కాటక రాశి వారికి. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని పెసర్లను బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ మిథున్ మిథున్ రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని కానీ సీతారామచంద్రమూర్తిని కానీ సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను మీరు ఈ వారంలో అందుకోగలుగుతారు. ఆకస్మికంగా ఒక ఆదాయాన్ని కానీ ఒక లాభాన్ని కానీ ఈ వారంలో మీరు అందుకుంటారు. స్త్రీజన సహకారంతో ఒక మంచి అవకాశాన్ని పొందుతారు. శుభకార్యాల్లో కానీ విందు వినోదాల్లో కానీ పాల్గొనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. భూ వాహన సంబంధమైనటువంటి లాభాలు కానీ రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధికమైనటువంటి అవకాశాలు కానీ వచ్చే పరిస్థితి మీకు కనిపిస్తుంది. కుటుంబపరమైనటువంటి ఒక నిరాశ మిమ్మల్ని వెంటాడుతుంది. రాజకీయ నాయకులకి ప్రతికూల పరిస్థితులు, అధికారులకు కొన్ని ఇబ్బందికర వాతావరణాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది ఉద్యోగులు, అధికారుల వల్ల. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ సింహరాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవాన్ని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందుకోగలుగుతారు. అధికారుల అండదండలతో నూతన అవకాశాలని, పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను అందుకుంటారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు, అధిక ఉత్పత్తులు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబం కోసం లేకపోతే మీ అవసరం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసి ఆనందించే పరిస్థితి కనిపిస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. సంతోషంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. ఒక్క నిరాశ మిమ్మల్ని వెంటాడుతుంది, అశాంతికి గురి చేస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని ఉలవలను బాగా ఉడకబెట్టి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో గణేశాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ కన్యారాశి వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. తులారాశి వారు. ఈ తులారాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను మీరు అందుకోగలుగుతారు. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలు, విదేశీ వ్యవహారాలు లాభదాయకంగా ముందుకు సాగుతాయి. బ్యాంకు లావాదేవీలు కానీ, రుణ సదుపాయాలు కానీ, ఆర్థిక విషయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటున్నాయి. ఒక సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని, సంతృప్తికరమైనటువంటి కార్యక్రమాల్ని ఈ వారంలో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మీ ఆలోచనలు ఏవి పెద్దగా ఈ వారంలో కలిసి రాకపోవచ్చును. ఆర్థిక సమస్యలు కాస్త ఇబ్బందిగా మారేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని శనగలను గురువారం రోజు గురువులకు కానీ పేదలకు కానీ దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో గురు చరిత్రను పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు దత్తాత్రేయ స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకోగలుగుతారు. ఆత్మీయుల కలయిక మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. ఒక శుభ కార్యక్రమాన్ని ఈ వారంలో నిర్వర్తించి మీరు సంతోషంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. జన సంబంధాలు పెరగడం, సమాజంలో మీకు ఒక గుర్తింపు ఏర్పడడం, మీ మాటకు విలువ పెరగడం, మీ మీద నమ్మకం ఏర్పడేటువంటి పరిస్థితులు ఈ వారంలో ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి నిరాడంబరంగానే మంచి అవకాశాలను అందుకుంటారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. మంచి గుర్తింపును కూడా తెచ్చుకోగలుగుతారు. అధికారులతో మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. అభిప్రాయ భేదాలకు తావు లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని అసౌకర్యాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ వృశ్చిక రాశి వారు పెసర్లను కానీ పెసరపప్పును కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో శ్రీరామ రక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ధనస్సు రాశి వారు. ఈ ధనస్సు రాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. అధికారుల సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలను, అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. మీకంటే కింద పనిచేసే పనివారి సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. బ్యాంకు విషయాలు కానీ ఆర్థిక విషయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటున్నాయి. కుటుంబంలో శుభకార్యాలు, విందు వినోదాల్లో పాల్గొనే పరిస్థితి కనిపిస్తుంది. జనాలతో మాట్లాడేటప్పుడు అభిప్రాయ భేదాలు లేకుండా జాగ్రత్తలు తీసుకుని మాట్లాడండి. ఈ రాశి వారికి వారంలో గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ ధనుసు రాశి వారు ఒక కేజీ కందిపప్పును మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ ధనుసు రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. మకర రాశి వారు. ఈ మకర రాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను, అవకాశాలను మీరు అందుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాలు కానీ కొందరి పెద్దల సహకారం కానీ మీ అభివృద్ధికి తోడ్పడుతుంది. స్త్రీజన సహకారంతో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. మనసుకు నచ్చేటువంటి కొన్ని కార్యక్రమాలు చేయడం వల్ల ప్రశాంతంగా, సంతృప్తికరంగా ఈ వారంలో మీరు ఉండగలుగుతారు. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానము అభివృద్ధి పథంలో ముందుకు సాగే వాతా వాతావరణం కనిపిస్తుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని గమనించండి. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని ఉలవలను బాగా ఉడకబెట్టి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించడం వల్ల మీరు సంతోషంగా ఉండగలుగుతారు. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం చదువుకోవడం వల్ల ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మకర రాశి వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను మీరు అందుకోగలుగుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తులను అనుకూలంగా మార్చుకునేటువంటి వాతావరణం ఈ వారంలో మీకు కనిపిస్తుంది. స్త్రీజన సహకారంతో ఆత్మీయుల యొక్క సమాగమం మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. కొన్ని పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం, శుభకార్యాల ప్రస్తావన మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. సంతానంతో మనస్పర్ధలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఉద్యోగరీత్యా స్థానచలనం కానీ బదిలీ కానీ ఏర్పడే సూచన కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సూర్యాష్టకము, ఆదిత్య హృదయం నిత్యం చదువుకోండి.
ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కుంభరాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకోగలుగుతారు. సంతోషకరమైనటువంటి ఒక శుభవార్తను వినడం కానీ ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించడం వల్ల ప్రశాంతంగా ఈ వారమంతా కూడా కాలం గడుపుతుంది మీకు. ఆర్థిక విషయాలు, బ్యాంకు లావాదేవీలు, వ్యాపార విషయాలు మీకు అనుకూలంగా ఉంటున్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి కుటుంబ సౌఖ్యాన్ని, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణాన్ని ఈ వారంలో మీరు చవి చూస్తారు. అశాంతికి గురి చేసేటువంటి విషయాలు కొన్ని మిమ్మల్ని ఇబ్బందికరంగా ఈ వారంలో ఎదుర్కోవాల్సి ఉంటుంది. అధిక ఖర్చులు ఆర్థిక సమస్యలకు దారితీసే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని మినుములను శనివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ మీనరాశి వారు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని Suprabhatam ఛానల్ ప్రేక్షకులందరినీ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.